నమస్తే, నేను మీ సతీష్. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా పలు వివాదాల్ని తన చుట్టూ తిప్పుకుంటూ అనేక సందర్భాల్లోకి వార్తల్లోకి ఎక్కినటువంటి స్వా శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి ఇప్పుడు మళ్ళీ ఆయన మరోసారి వార్తల్లోకి వచ్చారు. కారణం ఏమిటి అంటే, వాస్తవానికి ఈ స్వరూపానందేంద్ర సరస్వతి మనకు తెలుసు, ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందర నుంచి కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి తోటి ఏ విధంగా అంటకాగారు, అలాగే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నాడు అని చెప్పి పెద్ద ఎత్తున ఏ విధంగా ప్రచారాలు చేశారు. అయ్యి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అవడమే కాకుండా ముప్పై ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉంటాడు అని చెప్పి ఆనాటి ప్రభుత్వం మీద ఏ విధంగా ఆయన ఆరోపణలు కూడా చేశారు. ఇవన్నీ కూడా అందరికీ గుర్తున్నదే. అదే సమయంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత జరిగినటువంటి, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి ఆయనకి మధ్యన ఉన్నటువంటి సాన్నిహిత్యం కావచ్చు, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆఖరికి మంత్రులు కూడా మంత్రులు కూడా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి అక్కడ ఏ విధంగా ఆ స్వరూపానందేంద్ర సరస్వతి దగ్గర క్యూ కట్టారు, ఈ పరిణామాలన్నీ కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఆయన మళ్ళీ వార్తల్లోకి ఎక్కినటువంటి సందర్భాన్ని కూడా చూస్తే, నిన్న ఆయన ఒక మీడియా సమావేశం పెట్టారు. ఆ మీడియా సమావేశం పెట్టి ఆయన ఏదైతే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్నికల్లో విజయం సాధించడం, అలాగే కూటమి అధికారంలోకి వస్తూ ఉండడంతో ఆయన మాట్లాడినటువంటి మాటలపైన అయితే గనక అటు రాజకీయ వర్గాలతో పాటుగా ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోతూనే అధికారులైతే గనక స్వరాన్ని మార్చినటువంటి తీరు చూసాము. ఇక పార్టీ నేతలైతే ఇక ఏదైతే గనక పూర్తిగా కౌంటింగ్ కంటే ముందర నుంచే స్వరం మార్చేసినటువంటి పరిస్థితులు. అయితే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఓడిపోయాడు అనేటువంటి విషయం తెలుస్తూనే అధికారులంతా కూడా తమ స్వరాన్ని మార్చేసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి చుట్టూ, ఆయన ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేయడం కూడా మొదలుపెట్టారు. అయితే ఇప్పుడు స్వరూపానందేంద్ర సరస్వతి కూడా చంద్రబాబు నాయుడు గారిని పొగడ్డం ఇది ఒక వింతలాగా కనిపిస్తా ఉంది అనేటువంటి కొన్ని విమర్శలు కూడా ఆయన పైన వస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే, స్వరూపానందేంద్ర సరస్వతి ఆయన ఏ విధంగా రాజకీయాల్లో వ్యవహరిస్తూ ఉంటారు, రాజకీయ పార్టీ నాయకులతోటి ఆయన ఏ విధంగా ఆయనకున్నటువంటి సంబంధాలు, ఇవన్నీ కూడా ఇప్పుడు చర్చలోకి వస్తూ ఉన్నాయి. అదే సమయంలో అసలు స్వరూపానందేంద్ర సరస్వతి ఆయన శారదా పీఠాధిపతిని, తానొక పీఠానికి అధిపతిని అని చెప్పేసని ఏదో గనక హిందూ ధర్మాన్ని ఆయన ప్రచారం చేస్తున్నట్లుగా, హిందువుల్ని హిందువుల పక్షాన ఆయన ఏదో పోరాటం చేస్తున్నట్లుగా, హిందూ మతం ఎంతగానో తొలతూగాలి అని చెప్పేసని ఆయన ఇంకెంతగానో పాటు పడుతున్నట్లుగా తనకి తాను ప్రచారం చేసుకుంటాడు. కానీ స్వరూపానందేంద్ర సరస్వతి ఆయన శారదాపీఠం పేరుతోటి చేస్తుందంతా కూడా అక్రమ పనులు, ఆయన చేసేవన్నీ కూడా అవినీతి కార్యక్రమాలు అనేటువంటి విమర్శలు కూడా ఆయన పైన ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, ఏదైతే నిన్నటి ప్రెస్ మీట్ తర్వాత ఆయన ఇంకొక జర్నలిస్ట్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడినటువంటి భాష కానీ, ఏదైతే గనక హిందూ ధర్మం ఏదైతే ఉంటుందో, హైందవ ధర్మం ఏదైతే ఉంటుందో వాటిని పాటించే వాళ్ళు కానీ, లేదంటే పీఠాధిపతులుగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు వ్యవహరించేటువంటి తీరు ఎలా ఉంటుంది. మనం కేవలం స్వరూపానందేంద్ర సరస్వతినే కాదు, అనేక మంది పీఠాధిపతులు మన దేశంలో ఉన్నారు. కానీ ఈయన మాత్రం నిత్యం ఏదో ఒక వివాదాన్ని తన చుట్టూ తిప్పుకుంటా ఉంటాడు. అలాగే రాజకీయ పార్టీలతో అంటకాగటం, రాజకీయ నాయకులతో అంటగాగడం, తద్వారా స్వయంగా ఏదో ఒక లబ్ధి పొందటం, ఇవి ఆయన నిత్య కృత్యం చేసేటువంటి పనులు. ఈయనకి ఆ ఆలోచన తప్పితే నిజంగా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా హిందూ ధర్మాన్నో లేకపోతే హిందూ సమాజాన్నో ఏదో బాగుపరచాలి, వాళ్ళని ఇంకా మెరుగుపరచాలి అనేటువంటి ఆలోచన ఎక్కడా లేదు. దానికి ఉదాహరణ నిన్న చెప్తున్నాను కదా, ఆయన ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూ ఉంది. ఆ ఇంటర్వ్యూని ఒకసారి విందాం. ఇది నిన్న ఆయన ఒక ఛానల్కి ఆయన ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ అన్నమాట. స్వరూపానందేంద్ర సరస్వతి ఏం మాట్లాడుతున్నాడు కూడా ఒక్కసారి విందాం.
అలాంటి వాళ్ళకి కూడా అక్కడ నుంచోపెట్టి నుంచి ఎన్నో హిందూ సమాజానికి హిందువులుగా వాళ్ళకి ఎన్నో ఉన్నతమైన చదువులు అవన్నీ చెబుదామని మేము తయారు చేస్తే అవేవో తీసేసుకోండి అని అరెస్ట్ చేసేయండి, చేసేసుకోమని ఏమన్నా బోడి
యా. ఉమ్. వాళ్ళు ఆయన వాళ్ళు చెప్పడం ప్రకారం అంటే తిరుమలలో
వాస్తవానికి ఆయన అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ ఆయన అడిగింది ఏమిటి అంటే, మీరు నిత్యం ఏదో ఒక వివాదం మీ చుట్టూ తిప్పుకుంటా ఉంటారు కదా, మీ మీద కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక అటు ఏదైతే గనక విశాఖపట్నంలో కొన్ని భూములు ఈయనకి ఆ రోజున కట్టబెట్టారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అలాగే తిరుమలలో కూడా, అది కూడా విందాం.
చాలా స్థలాన్ని మీకు కట్టబెట్టారు అని చెప్పి భీమిలి ఒకటి కాదు.
మేము తయారు చేస్తే అవేవో తీసేసుకోండి అని అరెస్ట్ చేసేయండి, చేసేసుకోమని ఏమన్నా బోడి.
క్వశ్చన్ దగ్గర కట్ చేసి
వాళ్ళు ఆయన వాళ్ళు చెప్పడం ప్రకారం అంటే తిరుమలలో చాలా స్థలాన్ని మీకు కట్టబెట్టారు అని చెప్పి భీమిలి ఒకటి కాకుండా.
ఇప్పుడు అది కోర్టులో ఉంది, కోర్టులో
యా.
అది ఆయన అడిగిన క్వశ్చన్ ఏమిటి, మీకు భీమిలిలోనే కాదు, భీమిలిలో కాకుండా తిరుమలలో కూడా మీకు అక్కడ ఉన్నటువంటి దేవాలయాలకు సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉంటాయో, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డుకి ఆ ట్రస్ట్కి సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీకు కట్టబెట్టింది అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. మరి ఈ క్రమంలోనే మీ మీద చర్యలు తీసుకోవాలి అంటూ శ్రీనివాసానంద సరస్వతి అనేటువంటి ఒక స్వామి ఏదో శ్రీకాకుళంలో ఉంటారు, ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి, ఏదైతే స్వరూపానందేంద్ర సరస్వతి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆ స్వామీజీ ఆయన కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఈయన ఈ విధంగా అటు దేవాలయాల భూముల్ని కొట్టేస్తా ఉన్నాడు, ఈయన వాటన్నిటినీ కూడా ఈయనకి కట్టబెట్టేలాగా ప్రభుత్వాల మీద కూడా ఒత్తిళ్లు తీసుకొచ్చి ఆయనకి హిందూ ధర్మం పేరుతోటి స్వయం లబ్ధి పొందుతా ఉన్నాడు అని చెప్పేసి ఆయన ఏదో ఆరోపణ చేశారు. దానికి ఈయన ఏం చెప్తారు చూడండి.
మీరు అనే అన్నగాని మీలాంటి జర్నలిస్టులు ఉంటారు కదా, అలాంటి కొంతమంది ప్రేరణ ఇంకోటో తెలియదు కానీ ఒకరు చెప్పను కానీ చాలా డబ్బు బెదిరించిన లొంగే వ్యక్తిని కాదు,
అవును. అవును. యా. అవును. మళ్ళా రెండు వేల నాలుగు స్వామి గారు వస్తారు వాళ్ళ బయటకి.
ఆ లొంగే వ్యక్తిని కాదు.
అవును.
అది ఏం జరిగింది అనేది కోర్టు తీరుస్తుంది, కోర్టులో ఉంది.
యా. యా.
చెప్పాలంటే నేను మాట్లాడాను అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అన్నింటిలోనే అలాగే ఉంటుంది.
యా.
నేను ఒక్కనే కాదు, అయితే నన్ను ఒక్కనే కార్నర్ చేశారు.
అవును. యా.
నేను ఇప్పుడు అర్జెంటుగా కొంతమందికి, కొన్ని సమాజంలో కొంతమందికి నేను అర్జెంటుగా కూలిపోవాలి, సడన్ గా గుండెపోటు వచ్చి చచ్చిపోవాలి అనే భావంతో ఉన్నారు. నిజంగా మనం అలా అక్రమాలు దారుణాలు అవి చేస్తుంటే నా జీవితంలో ఎంతమంది చూశాను.
అవును.
పివి నరసింహారావు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అంతమంది చూశాను.
అవును. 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 అవును.
ఎక్కడెక్కడ ఎంత ఆస్తులు సంపాదించాలి, ఎంత గొప్పవాడినని.
అవును. అవును.
రామ్దేవ్ రామ్దేవ్ బాబా అనేది నా తర్వాత ఎప్పుడో వచ్చాడు, ఆయన ఇన్ని కోట్లు సంపాదించాడు, నా దగ్గరే ఉంది.
రజనీకాంత్, చిరంజీవి లాంటి వాళ్ళు. అవును. అవును. అవును.
ఇది వింటున్నాం కదా, ఒక స్వామీజీగా ఉంటూ అందులోనూ ఒక పీఠాధిపతిగా ఉంటూ ఎంత సంయమనంతో మాట్లాడాలి. వాళ్ళు అసలు నిజంగా పీఠాధిపతులు అనేటువంటి వాళ్ళని మనం బయట కూడా చూస్తూ ఉంటాం కదా, వాళ్ళు చాలా అంటే చాలా సైలెంట్గా ఉంటారు. వాళ్ళు పెద్దగా ఎక్కువగా మాట్లాడను కూడా మాట్లాడరు. ఎందుకంటే నిత్యం కూడా ఏదో ఒక జ్ఞానం చేస్తూ వాళ్ళ ధ్యానంలోనే ఉండేటువంటి పరిస్థితి. ఎవరైనా కూడా భక్తులు వాళ్ళ దగ్గరకు వస్తే వాళ్ళకి కూడా ఒక అడుగు దూరంలోనే ఉండేలాగా, అంటే ఎవరైతే ఆ పీఠాధిపతులు ఉంటారో వాళ్ళకు ఒక అడుగు దూరంలో ఉండి వెళ్తూ ఉంటారు. ఆ ఎంతే తప్పితే వాళ్ళు మాకు మీడియా ఫోకస్ కావాలనో, లేదంటే మాకు ఆస్తులు కావాలనో, లేదా మాకు భూములు కావాలనో ఎక్కడా కూడా ఏ రాజకీయ పార్టీలతోటి కూడా అంటకాగేటువంటి పరిస్థితి ఉండదు. ఈయన స్వరూపానందేంద్ర సరస్వతి ఈయన ఏం మాట్లాడుతూ ఉన్నాడు? ఇప్పుడు నే నాకు అర్జెంటుగా నేను కూలిపోవాలి, నేను చచ్చిపోవాలి, నన్ను అరెస్ట్ చేసేయాలి, చేసుకోమనండి బోడీ అని చెప్పేసి అని ఇవి ఆయన మాట్లాడేటువంటి మాటలు. ఎవరైనా కూడా నిజంగా ఒక హిందూ ధర్మాన్ని ప్రచారం చేసేటువంటి ఒక ప్రచారకర్తగానో లేదంటే ఒక పీఠాధిపతిగానో ఉంటూ బోడీ, చచ్చిపోవాలి, కూలిపోవాలి, అరెస్ట్ చేసేయాలి, ఇలాంటి మాటలు ఎవరైనా మాట్లాడతారా? ఇలాంటి మాటలు మాట్లాడుతూ మేము హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తున్నాం, హిందూ ధర్మాన్ని కొనసాగిస్తాం, ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నాం, దానికోసం ఎంతో పాటుపడుతున్నాం అని చెప్పేసి అని ఈ రకంగా చెప్పుకుంటూ, ఇంకో పక్కనేమో ఎవరో యూట్యూబ్లో ఫేమ్ పొందాలని చెప్పి, ఎవరో ఏదో ఛానల్లో వాళ్ళకి ఇంకా పేరు తెచ్చుకోవాలి అని చెప్పి నా మీద బురద జల్లుతున్నారు తప్పితే ఇవేవి వాస్తవాలు కావు అంటూ ఆయన వచ్చి నిన్న ఇంటర్వ్యూలు ఇవ్వటం. అసలు ఎక్కడైనా కూడా ఏనాడైనా కూడా మనం ఎవరైనా పీఠాధిపతులుగా ఉన్నటువంటి వాళ్ళు వచ్చి వాళ్ళు ఇంటర్వ్యూలు ఇవ్వటం అనేటువంటి చూసామా? అదీ కాక ఎవరైతే ఇలాంటి పీఠాధిపతులో లేదా స్వామీజీలు ఉంటారో వీళ్ళకి ఎప్పుడు కోపం అనేటువంటిది ఉండకూడదు, వీళ్ళకి ఈర్ష్య ద్వేషాలు అనేటువంటివి ఉండకూడదు, వీళ్ళు నిత్యం శాంతంగా ఉండాలి, శాంతకు రూపులై ఉండాలి. కానీ ఈయన ఏం చెప్తున్నాడు, నేను ఎప్పుడు వచ్చాను, రామ్దేవ్ బాబా ఎప్పుడు వచ్చాడు, రామ్దేవ్ బాబా నా తర్వాత అంటే ఎప్పుడో వచ్చిన వాడు ఇప్పుడు కోట్లు కోట్లు సంపాదించేశాడు అంటే ఈయనలో ఎంత జలసి, ఎంత ఈర్ష దాగి ఉంది చూడండి. వా అవతల వాళ్ళు కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు, నాకేముంది, నేను భీమిల్లో ఇంత భూమి లాక్కున్నాను, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అంత భూమి లాక్కున్నాను, ఇదే కదా నేను తీసుకుంది, నాకేముంది పెద్ద ఇది, నాకంటే కోట్లు సంపాదించినటువంటి బాబాలు ఉన్నారు అని చెప్పి ఇంకొకళ్ళ మీద విమర్శలు చేయటం, ఇంకొక పీఠాధిపతో లేదంటే ఇంకొక బాబాజీలో స్వామీజీలో ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద బురద జల్లడం అంటే నీలో ఉన్నటువంటి ఈర్ష్య ద్వేషాలన్నింటినీ కూడా వ్యక్తపరచడమే కదా. ఇదంతా కూడా దేనికి అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయాడు. గడిచిన ఐదేళ్లగా ఈయన జగన్మోహన్ రెడ్డి అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా అని చెప్పి ఆ అధికారాన్ని అట్టే పెట్టుకుని భీములలో భూములు కొట్టేశారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కూడా భూములు ఈయన కట్టబెట్టేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఆ భూములన్నీ కూడా ఈయన హస్తగతం చేసుకున్నాడు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, కూటమి అధికారంలోకి వచ్చింది. గతంలో చూస్తే చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని కూడా ఈయన ఏదైతే గనక ఈయన పీఠానికి రావాలంటూ ఆహ్వానించినప్పటికీ కూడా ఈయన విషయం ఏమిటో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఈయన దగ్గరికి ఏనాడు వెళ్ళలేదు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఇలా కూర్చున్నట్టుగా ఏనాడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ రోజు వెళ్ళలేదు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారాక గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమాల మీద అన్నిటి మీద చర్యలు తీసుకుంటుంది కదా. ఈ క్రమంలోనే మరి ఈయనకేవైతే కట్టబెట్టినటువంటి భూములు కానీ ఆస్తులు కానీ ఏవైతే ఉన్నాయో వాటిపైన విచారణ జరిపి వాటిపైన కూడా చర్యలు తీసుకుంటుంది. అలాగే ఈయన పైన కూడా ఎక్కడైనా అంటే తప్పు చేసి ఉంటే ఖచ్చితంగా చట్ట ప్రకారంగా చర్యలకు ఆదేశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రభుత్వాన్ని మంచి చేసుకోవాలి, లేదా ప్రభుత్వాధినేతలుగా ఉండేటువంటి వాళ్ళని ఇప్పటి నుంచే మంచి చేసుకుని వాళ్ళని పొగుడుతూ ఉంటే ఈయన పొగడతలకి వాళ్ళు పడిపోయి ఆహా స్వరూపానందేంద్ర సరస్వతి నన్ను ఎంత బాగా పొగిడాడు అని చెప్పి ఈయన వైపు వాళ్ళు చూడకుండా ఉంటారు అని చెప్పి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయాడు. ఇప్పుడు వరకు మంత్రులు కూడా అనునిత్యం వచ్చి ఈయన దగ్గర ఈయనకు సాష్టాంగం నమస్కారాలు పెట్టుకుంటూ ఈయన దగ్గర సాగిలు పడిపోయి జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని పొగిడించాలి అని చెప్పి వాళ్ళంతా మంత్రులు కూడా వచ్చి ఈయన కాళ్ళ బేరానికి వచ్చారు కదా, అంటే ఈయన దగ్గర సాగిలపడ్డారు కదా. ఈ జగన్మోహన్ రెడ్డి లాంటోడే వచ్చి ఎలా కూర్చున్నాడు చూడండి. జగన్మోహన్ రెడ్డి ఎంత అహంకారి అనేటువంటిది అందరికీ తెలుసు. అలాంటి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆయన పైన పీఠం పైన కూర్చుని ఉంటే కుర్చీలో ఈయన మాత్రం కింద నేల మీద కూర్చుని ఉన్నాడు. ఈ రకంగా ఇప్పుడు అలా తన మాట వినేటువంటి ముఖ్యమంత్రి లేడు కదా. కాబట్టి తన ఆస్తులు కాపాడుకోవాలి అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల్ని ప్రసన్నం చేసుకోవాలి. అందుకని చెప్పి ఇంతకాలం కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారిని తిట్టుకుంటూ విమర్శించుకుంటూ వచ్చినటువంటి ఈ స్వరూపానంద సరస్వతి ఇప్పుడు ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోవడం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతుండటంతో ఆయన్ని పొగిడే పని అయితే పెట్టుకున్నారు. అది చాలా స్పష్టంగా కనిపించేస్తా ఉంది. ఇలాంటి వాళ్ళని ఎక్కడా కూడా ప్రజలు నమ్మకూడదు. నమ్మితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మోసపోవడం ఖాయం అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.